రేపు విజయవాడలో జరగబోయే 125 అడుగుల డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేయాలని చిన్నం డేవిడ్ పిలుపునిచ్చారు. గుంటూరు స్థానిక నాస్ సెంటర్ నందు చిన్నం డేవిడ్ ఆధ్వర్యంలో డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా 125 అడుగుల డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభిస్తున్నారని, కావున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ విజయవాడలో జరిగే కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో చిన్నం డేవిడ్, భాగ్యరాజు పాల్గొన్నారు.
వేరే విగ్రహాలు లేదు, వేరే విగ్రహాలు ఏం కవర్ చేయబాకండి, ఇంతవరకే. ఆ పక్కన ఉన్నాయి కదా మళ్ళీ మీరు న్యూస్ వాళ్ళు కదండి, అందుకని. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి. జోహార్ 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 జోహార్.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
చిన్నం డేవిడ్ విలియమ్స్, చార్వాక యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి స్థానిక నాస్ సెంటర్లో డాక్టర్ BR అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, మరి రేపు జరగబోయేటువంటి చారిత్రాత్మక మరి 125 అడుగుల విగ్రహాన్ని 404 కోట్లతో మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి దళిత బహుజనులు, మైనార్టీలు అందరూ వచ్చి ఒక మాలమాదిగ వాళ్ళకే కాదు డాక్టర్ BR అంబేద్కర్ ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరి అధికార మరి హోమ్ మినిస్టరు వీళ్ళందరూ కూడా ఆయన చెప్పిన రాజ్యాంగం బట్టి మరి నడుస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మరి పల్లె పల్లెన పల్లె నుంచి నగరం నుంచి అందరూ కూడా విజయవాడ మరి అంబేద్కర్ విగ్రహానికి మరి ఓపెనింగ్ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి మరి మన దేవుడైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహం ఆయన ఓపెన్ చేయబోతుండగా దాన్ని సక్సెస్ చేయాలని మరి నా సెంటర్ అంబేద్కర్ విగ్రహం నుంచి మాట్లాడుతున్నాను. జై భీమ్.
జై భీమ్. నా పేరు మంచాల భాగ్యరాజు, మాల మహానాడు జిల్లా యువజన విభాగ అధ్యక్షుడిని. మరి రేపు విజయవాడలో జరుగుతున్న డాక్టర్ BR అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహం ఆవిష్కరణకి రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ తరలి రావాల్సిందిగా, ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాల్సిందిగా. ఇది సాహసోపేతమైన నిర్ణయం, మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎక్కడా లేని విధంగా ఒక పెద్ద 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో నగర నడిబొడ్డులో అన్ని కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి ప్రతి దళితుడు తలెత్తుకునేలాగా, ప్రతి దళితులు గర్వంగా ఫీల్ అయ్యేలాగా 400 కోట్లతో అంత పెద్ద విగ్రహాన్ని పెట్టడం దళితులందరూ చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఇది ప్రతి దళితుడు తన ఇంట్లో చేసుకునే పండగలాగా, డాక్టర్ BR అంబేద్కర్ గారు అంటే ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగు నింపిన మహానుభావుడు. అటువంటి దేవుడికి అంత సన్మానం జరుగుతున్నప్పుడు ప్రతి దళితుడు కూడా గర్వంగా ఇది మన ఇంట్లో పండగ, మన దేవుడికి జరుగుతున్న పండగని మనందరం గర్వంగా వెళ్ళి మన దేవుణ్ణి కళ్ళారా చూసుకొని ఆనందపడి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసుకొని రావాల్సిందిగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరికీ పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై మాల.